అమెరికాలో ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందో అసలు అర్థమే కావట్లేదు. ఎందుకంటే చాలామంది America వెళ్ళాలని స్టూడెంట్స్ అందరు కూడా అక్కడే వెళ్ళి ఒక నాలుగేళ్ళు అట్లా చదువుకొని ఆ తర్వాత పార్ట్ టైం జాబ్ చేసుకోనో లేకపోతే అక్కడే ఇంకొంతకాలం ఉండి జాబ్ సంపాదించుకుని కొంత సెట్ అయ్యాక బ్యాక్ రావచ్చు అని అనుకుంటున్నారు. కాబట్టి చాలామంది విదేశాలకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అండ్ ఎక్కువ మటుకి మన ఇండియా నుంచే చాలామంది అమెరికాకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఎంతమంది America వెళ్తున్నా సరే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏంటి ఈ మధ్యకాలంలో చాలానే వార్తలు వస్తున్నాయి. అసలు అక్కడ ఎందుకని మన వాళ్ళు అంటే మన మన దగ్గర నుంచి అంటే హైదరాబాద్ కావచ్చు, లేకపోతే తెలంగాణ నుంచి కావచ్చు, లేదంటే ఏపీ నుంచి కావచ్చు, ఎవరైతే పిల్లలు వెళ్తున్నారో కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, లేదంటే రకరకాల కారణాల వల్ల చనిపోతున్న వార్తలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. అగైన్ మళ్ళీ అమెరికాలో ఒక తెలుగు విద్యార్థి, అది హనుమకొండకు సంబంధించిన విద్యార్థి బండి వంశీ ఆదివారం రోజు చనిపోవడం జరిగింది. అది కూడా అసలు ఎలాంటి కారణం లేకుండా అనుమానాస్పదంగా కింద సెల్లార్లో ఆయన కారులోనే చనిపోయినటువంటి శవాన్ని గుర్తించారు. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం మనం చూస్తోంది వాళ్ళ ఇంటి దగ్గర, అంటే హనుమకొండకు సంబంధించిన నివాసి కాబట్టి చాలామంది వాళ్ళ తల్లిదండ్రులను ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. వంశీ, బండి వంశీ తండ్రి. సో అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వెళ్ళి ఏం జరిగింది ఏంటి, అమెరికాకు సంబంధించిన వాళ్ళతోని మాట్లాడుతున్నాము అన్నటువంటి మాట చెప్తూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ బంధువులకి. అండ్ బండి వంశీ ఎవరైతే చనిపోయారో అతని ఫాదర్ అన్నమాట, ఆయనను చూడొచ్చు. కొడుకు ప్రయోజకుడు అవుతాడు అని పంపిస్తే ఏంది మా పరిస్థితి, ఇది చూడండి ఒకసారి. పాపం వాళ్ళ అమ్మ కావచ్చు, ఆ తర్వాత వాళ్ళ బంధువులందరూ కూడా రోదళ్ళు మిన్నంటున్న పరిస్థితి. అమెరికాకి వెళ్ళి సెటిల్ అవుతారు, కొంత బాగుపడతారు, మా పిల్లలు మంచిగా చదువుతారు అని పంపిస్తే మదనపేట, ఇది ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఊరు అన్నమాట. అంటే వరంగల్కి సంబంధించి మదన్నపేటకు సంబంధించిన నివాసి బండి వంశీ. వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు వచ్చేసి, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు బండి రాజయ్య అండ్ లలిత. సో ప్రస్తుతం ఈ బండి వంశీ ఏజ్ ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. కొంత స్టడీస్ కోసమని, ఎంఎస్ కోసమని, సో గత ఏడాది జూలైలోని ఆయన అమెరికాలోని మినసోటాకు వెళ్ళాడు. అక్కడ స్టడీస్ చేసుకుంటూ ఆ తర్వాత ఆయన పార్ట్ టైం జాబ్ చేస్తూ కొంత ఆయనకు ఖర్చులు కావచ్చు, లేదంటే ఫీజుకి సంబంధించిన ఏవైతే ఖర్చులు అవి ఇవి ఉంటాయో వాటన్నిటిని కూడా ఆయన్నే సొంతంగా సంపాదించుకుంటూ తర్వాత చదువుకుంటున్న పరిస్థితి. సో ఈ సిచ్యువేషన్లోనే మరి ఏం జరిగిందో ఏంటో, ఆయన నివాసం ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ కిందే సెల్లార్లో పార్క్ చేసినటువంటి ఆయన కార్లోనే మరణించిన పరిస్థితి. అది కూడా గమనించింది ఎవరు అనంటే కొందరు యువకులు, అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి యువకులే ఇది గమనించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు పోలీసులు వచ్చి చూస్తే కానీ కార్లో బండి వంశీ చనిపోయి ఉన్న సిచ్యువేషన్ని పోలీసులు నిర్ధారించిన పరిస్థితి. మరి ఏం జరిగింది, అనుమానాస్పద మృతిగా అసలు ఎందుకు నమోదైంది అనేది కూడా అంతు చిక్కడం లేదు. ఓకే, సీసీ కెమెరాస్ ఉంటాయి కావచ్చు, మొత్తం అంతా చూస్తారు కావచ్చు, అది ఓకే. కానీ ఈ మధ్య కాలంలోనే చాలా అంటే చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఐదర్ గన్ ఫైర్లో చనిపోతున్నారు మన పిల్లలు, లేదంటే ఎక్కడికో విహారయాత్రకు పోయి చనిపోతున్నారు, లేకపోతే ఇట్లాంటి అనుమానాస్పద స్థితిలో చనిపోతూ ఉన్నారు. ఏం జరుగుతుంది మరి అసలు మన ఇండియన్స్ ఎవరైతే అక్కడికి వెళ్తున్నారో వాళ్ళకి అసలు సేఫ్టీయే లేదా, మరి ఏం జరుగుతుంది అమెరికాలో అనేది అంతు చిక్కనటువంటి ప్రశ్నగా మారిపోయింది. అంటే ఈ రోజు రోజుకి ఈ ఇన్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి తప్పించి రెక్టిఫై అయిన పరిస్థితి చాలా అంటే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళ పరిస్థితి ఏంటి? పాపం వాళ్ళ బాబు కొంత చదువుకుంటాడు, బాగుపడతాడు, సెటిల్ అవుతాడు అనేటువంటిది వాళ్ళ ఆలోచించి వాళ్ళ కొడుకుని పంపించి ఉంటారు. వీళ్ళిద్దరికి ఇద్దరికి అంటే వీళ్ళు వీళ్ళు ఇద్దరు కొడుకులే. ఇప్పుడు ఇతను చిన్నతను, ఆయన వెళ్ళింది. సో ట్వంటీ ఫైవ్ ఇయర్సే, అది కూడా ఆయన సంవత్సరం కూడా అయిందంటే జూలైలో వెళ్ళాడు అని అంటే ఇంకా ఇంకా పూర్తిగా సంవత్సరం కూడా కానటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ నేపథ్యంలోనే అసలు మరి ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవడానికి కూడా ఆ సోర్స్ లేకుండా పోయింది తల్లిదండ్రులకి. ఇట్లాంటి అనుమానాస్పదంగా మృతి చెందినప్పుడు అసలు ఎవరిని కనుక్కోవాలా ఏంటి అనేది కూడా ఆ తెలియనటువంటి సిచ్యువేషన్ తల్లిదండ్రులకు అయితే ఉంది. ఎవరినో ఒకళ్ళని నాయకులనో లేకపోతే కన్సర్న్ పర్సనో, ఇప్పుడు వీళ్ళ కొడుకు వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంత ఇన్ఫర్మేషన్ అయితే అడిగే పరిస్థితి ఉంటుంది. కానీ ఏం జరిగింది? సో ఈ తల్లిదండ్రులకు అసలు కనీసం అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు కూడా లేకుండా పోతున్నారు. అనుమానాస్పద మృతి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఆర్ ఆయనతో పాటు ఉంటున్న వాళ్ళకు కూడా తెలియనటువంటి సిట్యువేషన్ ఉంటుంది. మరి ఎట్లా ఇట్లా వెళ్తున్నారు పిల్లలు, పెద్దవాళ్లే కదా బాగానే ఉంటారులే అని అనుకుంటే ఇగో ఇట్లాంటి సిట్యువేషన్స్లో మరి ఏం చేయాలి, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయినా సరే మనం ఎక్కడ ఆగుతున్నామంటే లేదు, పోతూనే ఉన్నాం, పంపిస్తూనే ఉన్నాం మన పిల్లల్ని. ఏం జరుగుతోంది అసలు America పోయిన తర్వాత మరి మన పిల్లగాడు ఎట్లుంటున్నాడు ఏంది అని అంటే వాళ్ళు అక్కడ ప్రాక్టికల్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అసలు చాలామంది పేరెంట్స్కి అసలు చెప్పట్లేదు. చెప్పకపోవడం వల్లనే ఇట్లా కొన్ని కొన్ని టైమ్స్ ఏదన్నా జరిగినా కూడా పాపం పూర్తిగా అంటే వాళ్ళ చేతుల నుంచి దాటిపోయిన తర్వాత కానీ వీళ్ళకి తెలియనటువంటి సిట్యువేషన్. ఈ బండి వంశీ ఇన్సిడెంట్లో మరి ఏం జరిగింది? పూర్తిగా ఆయన కారులో కింద అనుమానాస్పదంగా చనిపోయాడు అని నిర్ధారించుకునేంత వరకు కూడా అసలు బండి వంశీ ఎటు పోయిండో ఏందో అనేది కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. అంటే ఎవరిదాలకు వరకు ఉంటుంది, ఎవరిదాలు చూసుకుంటారు, that's okay. కానీ ఇగో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మాత్రం వీళ్ళ తల్లిదండ్రులకు ఎవరు ఆన్సరబుల్, ఎవరు చెప్పాలి? ఇట్లాంటి పరిస్థితే చాలా కేసెస్లో ఉంటుంది ఈ మధ్య కాలంలో America కు సంబంధించిన ఇన్సిడెంట్స్లో. ఇప్పుడు చాలామంది పాపం వాళ్ళ నాయకుల్ని కలుస్తున్నారు. కనీసం అంటే కనీసం చివరి చూపుగా వాళ్ళ కొడుకు బాడీనైనా త్వరగా తీసుకునే ప్రయత్నం చేయడం తప్పించి అసలు అక్కడ కేసు ఏం జరుగుతుంది ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ వీళ్ళ తల్లిదండ్రులకు చాలా అంటే చాలా తక్కువగా జరుగుతుంది. సో పోయే ప్రాణం అయితే పోయింది, అట్లీస్ట్ ఆ చివరి చూపుగా అయినా మా కొడుకుది బాడీ మాకు అప్పగిస్తే చాలు అన్న దాంట్లో ఉంటున్నారు తప్పించి ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా ఏదో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తల్లిదండ్రులకు రానటువంటి పరిస్థితి. మన తెలుగు వాళ్ళు లేరా అంటే ఉంటారు, అక్కడే చాలామంది ఉంటారు. పాపం ఏదైనా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళు కూడా చాలా వరకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇట్లా ప్రాణాలు వెళ్ళిన పోయిన తర్వాత మాత్రం ఎవరు ఏం చేయలేని సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైనా సరే తల్లిదండ్రులు ఎవరైనా పిల్లల్ని America కి పంపించాలనుకుంటే మాత్రం ప్రాపర్గా అసలు అక్కడ ఏముంది ఏంటి, బాగానే ఉంటుందా, అసలు మీ కొడుకు ఉండగలుగుతాడా, కొంతమంది సెన్సిటివ్ కూడా ఉంటారు. అయినా సరే America కు వెళ్ళు, వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు, ఇంత సంపాదించారు, అంత సంపాదించారు, ఇట్లాంటి చెప్పే వాళ్ళు పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. సెట్ అయిపోతాం, నువ్వు సెట్ అయిపోతావు, ఇట్లా కూడా చాలామంది కూడా వాళ్ళ పిల్లల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే పంపించే ప్రయత్నం కూడా కొంతవరకు జరుగుతుంది. అన్ని యాంగిల్స్ ఉన్నాయి ఇందులో.
సో ప్లీజ్ పేరెంట్స్ కానీ లేదంటే ఈ పిల్లలు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా సేఫ్టీ ఎంత ఉంది, ఎక్కడుంటే బాగుంది, ఏ యూనివర్సిటీస్ ఏ యూనివర్సిటీస్ బాగున్నాయి ఏంటి, ఇవన్నీ పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత వెళ్తే బాగుంటుంది అనేది చాలామంది భావన. అండ్ ఈ వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి కాబట్టి ఎవరైతే అమెరికాలో ఆల్రెడీ ఉన్నారో అండ్ ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కొన్ని విషయాలు చాలా సీరియస్ విషయాలు ఉన్నాయి, అవన్నిటిని కూడా దృష్టి సారించాలి. ఆ తర్వాత మీరు కూడా సేఫ్గా ఉండాలి. తల్లిదండ్రులకు ఇట్లాంటి కన్నీటి గాథలు లేకుండా చెయ్యాలి అనేది కూడా మన నుంచి కూడా ఉన్నటువంటి రిక్వెస్ట్ ఇది.